Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం వచ్చేసి కాకతీయ హిల్స్లో ఉన్నాం. ఇక్కడ ఒక మనకి 2 BHK flat అనేది న్యూ ఫ్లాట్ సేల్కి వచ్చింది. FULL DETAILS మీకు వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుందండి. కింద డిస్క్రిప్షన్లో ప్రైజ్ చూసినాకే దయచేసి, ఓకే, ప్రైజ్ చూసినాకే. ఇది రీసేల్ ఫ్లాట్ అండి, గమనించండి. మనకి ఫ్లాట్ వచ్చేసి రీసేల్ ఫ్లాట్. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. 2 BHK కావాలి కాకతీయ హిల్స్లో అనుకుంటున్న వాళ్ళు ఈ వీడియో చూడండి. ఓకే, కింద డిస్క్రిప్షన్ చెక్ చేయండి ఫస్ట్. ఆ రేట్లో మీరు ఉంటేనే దయచేసి ఈ ప్రాపర్టీ గురించి నాకు కాల్ చేయండి. లేదా మీ రిక్వైర్మెంట్ ఏదున్నా కానీ మీ రిక్వైర్మెంట్ గురించి ఫోన్ చేయొచ్చు. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఇప్పుడు మన FULL DETAILS మీకు వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి స్టేర్ కేసు. ఇక్కడ మనకి స్టేర్ కేసు వచ్చింది, చూడొచ్చు. ఇలా ఇది ఎంత కామన్ ఏరియా, ఇదంతా కామన్ ఏరియా. మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. చూడొచ్చు, మీకు ఇలా గ్రిల్ ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్ గ్రిల్ ఉంటుంది. మీకు ఇటు సైడ్ కూడా చూడొచ్చు మొక్కలు పెట్టుకోవటానికి. ఇలా మనకి ఈ గ్రిల్ కాంచి మొత్తం ఈ ఫ్లాట్కి సంబంధించింది. మీరు ఇక్కడ చూడొచ్చు, గ్యాస్ పైప్ లైన్ అనమాట. ఇది స్టాండ్ లోన్ అపార్ట్మెంట్. మన గ్యాస్ పైప్ లైన్ కూడా ఇక్కడ ఇచ్చారు. అంటే ఇక్కడ మీరు ఏదన్నా కబోర్డ్స్ లా చేయించుకొని గ్యాస్ కూడా ఇక్కడ ఫిల్ పెట్టుకోవచ్చు. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ మనకి ఇలా ఉంది. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ చూడండి, మెయిన్ ఎంట్రన్స్. ఇప్పుడు మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. మనకి ఎంటర్ అవ్వగానే ఇటు సైడ్ మనకి విండో అనేది లొకేట్ అయ్యి ఉంది, చూడవచ్చు మీరు మొత్తం. మీకు అక్కడ టీవీ యూనిట్, ఇదంతా హాల్ అనమాట. మీకు ఇటు సైడ్ ఒక విండో ఇచ్చారు చూడండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంది. ఈ ఏరియాలో ఫ్లాట్లు దొరకటం కొద్దిగా కష్టం. మీరు ఇది చూడవచ్చు, ఇది బాల్కనీ. ఇది బాల్కనీ అయినప్పటికీ పేరుకే బాల్కనీ చూడండి. బాల్కనీగా యూజ్ చేసుకోవటానికి ఏమీ లేదు, ఒక మొక్కలు పెట్టుకోవటానికి ఇది యూజ్ అయ్యిద్ది తప్ప దీన్ని బాల్కనీ అని కూడా అనలేము. కాకపోతే దీనికి ఒక స్లైడింగ్ గ్లాస్ ఇచ్చారు, ఆ మొక్కలు పెట్టుకోవటానికి అది యూజ్ అవుతుంది. మీరు ఇక్కడ టీవీ యూనిట్ చూడవచ్చు. ఓకే, ఇలా మనం ఎంటర్ అయ్యామంటే ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా. మీకు అక్కడ హ్యాండ్ వాష్ అనేది ఇచ్చారు, అటు సైడ్ విండో ఇచ్చారు. ఇది మనకు ఓపెన్ కిచెను చూడండి, ఓపెన్ కిచెన్. ఇది రీసేల్ ఫ్లాట్, గమనించండి. ఇది రీసేల్ ఫ్లాట్ అన్నమాట. ఇది ఓపెన్ కిచెన్. మీరు పైన కబోర్డ్స్ చూడొచ్చు. ఓకే, కబోర్డ్స్ చూడండి ఇక్కడ.
మీకు ఇది వచ్చేసి వాష్ ఏరియా చూడండి, ఇది వాష్ ఏరియా అండి. ఓకే, మనకి ఇది ఒక బెడ్రూము, ఇది ఒక బెడ్రూమ్. మీకు అక్కడ విండో, మీరు ఇక్కడ చూడవచ్చు కబోర్డ్స్. ఓకే, 2 BHK చూస్తున్న వాళ్ళకి ఇది బాగుంటుంది. 3 BHK కావాలన్నా కాల్ చేయండి. మీ బడ్జెట్ చెప్పండి దయచేసి ముందు. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. రెండు బెడ్రూమ్లకు రెండు అటాచ్ బాత్రూమ్లు ఇవ్వటం జరిగింది. చూడండి, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ చూడండి కబోర్డ్స్, ఫాల్ సీలింగు. చూడండి, ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడొచ్చు. ఇది అటాచ్ బాత్రూమ్. ఇది బాల్కనీ. ఇది కూడా బాల్కనీ అని పేరే కానీ మీకు ఇందాక ఎలాగుందో సేమ్ అలాగే ఉంటుంది. దేనికి యూజ్ కాదు. ఏదో ఒక ఆ స్లైడింగ్ గ్లాస్ తీసుకుంటే కొద్ది వెంటిలేషన్కే తప్ప వెళ్ళి కూర్చోటానికి కాదు కదా, నిల్చోటానికి కూడా ఇబ్బందే. బాల్కనీ అనేది నామకే వస్తుంది. ఓకే, ఇది అండి డీటెయిల్స్. మీకు మిగతా స్క్వేర్ ఫీట్ సైజు కానీ ప్రైజ్ డీటెయిల్స్ అన్నీ వీడియోలో మెన్షన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.